అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. గతంలో కాంగ్రెస్ పార్టీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యాన్ని ఇచ్చిండు. ఆయన ఏమన్నాడంటే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలక నేత అరెస్ట్ కాబోతున్నాడు, పక్కా ఆయనను తీసుకుపోయి చంచల్గూడ జైల్లోనో చెర్లపల్లి జైల్లోనో కూర్చోబెడతాం, పక్కా ఆయనను ఊసలు లెక్క పెట్టిస్తామని చెప్పి గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడే ప్రయత్నం చేసిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బ్యాచ్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు అనేక మంది బీఆర్ఎస్లో ఒక పెద్ద తలకాయని అరెస్ట్ చేయబోతున్నాం, పక్కా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏడుగురు జైలుకు పోతారు, ఊసలు లెక్క పెడతారు, దాంట్లో కొంతమంది మాజీ మంత్రులు ఉన్నారు, ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అని చెప్పి కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. సీన్ కట్ చేస్తే కేటీఆర్కి సంబంధించినటువంటి ఈరోజు క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో హైకోర్టుకు సంబంధించిన వ్యవహారంలో ఆ క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేసేటటువంటి ప్రయత్నం చేసింది. కేటీఆర్కు హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలినటువంటి పరిస్థితి. కేటీఆర్ చాలా ఆశలు పెట్టుకున్నాడు, క్వాష్ పిటిషన్ పైన హైకోర్టు ఏమైనా ఉత్తర్వులు ఇస్తే, ఏమైనా స్టే ఆర్డర్ ఇస్తే నన్ను అరెస్ట్ చేయవద్దనేటటువంటి ఒపీనియన్లో కేటీఆర్ ఉంటుండే. ఆల్రెడీ గతంలోనే హైకోర్టు కేటీఆర్ని ఈ నెల ముప్పై పోయిన నెల ముప్పై ఒకటో తారీఖు దాకా అరెస్ట్ చేయవద్దని చెప్పి హైకోర్టు ఒక కీలకమైనటువంటి ఒక ఆర్డర్ పాస్ చేస్తే ఇటు పోలీసులు కూడా పెద్దగా కేటీఆర్ పైన రెస్పాన్స్ కాలేదు. ఆ కేసు కోర్టులో ఉన్నటువంటి నేపథ్యంలో ఏసీబీ అధికారులు, ఈడీ అధికారులు కూడా కేటీఆర్ పైన ఎటువంటి చర్యలు తీసుకోలే. కానీ సీన్ కట్ చేస్తే ఏమైంది, ఈరోజు హైకోర్టులో క్వాష్ పిటిషన్ రద్దు చేసినటువంటి సందర్భంగా కేటీఆర్కి ఇప్పుడు ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. గతంలో కేటీఆర్ వాళ్ళ చెల్లె ఎమ్మెల్సీ కవితక్క, పాప ఆమె సారా దందాల, ఆమె గుడుంబ దందాల, ఢిల్లీల దందా, గోవాల దందా, ఏడబడతాడ దందాలు చేసుకుంటా పాప మన కవితక్క కూడా టీఆర్ జైలుకు పోయింది. పెద్ద జైలు, మొత్తం ప్రపంచంలోనే అత్యంత పెద్ద జైలు టీఆర్ జైలుకు పోయి వచ్చింది అక్క. అక్కకు దండం పెట్టాలి, మొక్కాలి అక్కకు, అక్కకు మొక్కాలి. అంత పెద్ద దంద చేసి కవితక్క మూడు నెలలు జైల్లో ఉండి మూడు నెలల తర్వాత బయటకు వచ్చింది. అప్పుడేమో అక్క జైలుకు పోయింది, ఇప్పుడు మన రామన్న జైలుకు పోతున్నాడు. సేమ్ రామన్న అప్పుడు అక్క సారా దంద చేస్తే ఇప్పుడు రామన్న కార్ల దంద చేసింది. ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించినటువంటి కార్, ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించినటువంటి ఈ కారు రేసుకు సంబంధించిన వ్యవహారంలో కేటీఆర్ యాభై ఐదు కోట్ల రూపాయల అవకతవకలకు పాల్పడ్డాడు. Without government permission, cabinet permission లేకుండా, కేసీఆర్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ పర్మిషన్ లేకుండా, ఆర్థిక శాఖ మంత్రి గతంలో ఉన్నటువంటి వ్యక్తి హరీష్ రావు పర్మిషన్ లేకుండా, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, అధికారుల పర్మిషన్ లేకుండా ఏదో వీళ్ళు అయ్య జాగిరైనట్టు, వీళ్ళు అయ్య సంపాదించినట్టు, ఈయన కష్టపడి సంపాదించినట్టు, లేకపోతే ఇంకా పర్సనల్గా మాట్లాడాలంటే బోలెడు మాట్లాడతాం. ఎందుకంటే విచ్చలు విడిగా ఎవడబ్బ సొమ్మని ఖర్చు పెట్టిర్రు? ఏ మీ అయ్యలు మీ తాతలు సంపాదించినటువంటి సొమ్మని ఖర్చు పెట్టినావా కేటీఆర్? ఏ మీ అబ్బ సొమ్మ ఎట్లా ఖర్చు పెట్టినావు? యాభై ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఎవడు కొట్టమని చెప్పిండు? అరవింద్ కుమార్ త్రూ ఈయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ త్రూ డబ్బులు పంపించే ప్రయత్నం చేసిండు యాభై ఐదు కోట్ల రూపాయలు. మళ్ళీ ఉత్తగా కొట్టలేదంటే యాభై ఐదు కోట్లు అర్ధరాత్రి అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల సమయంలో ఈ మళ్ళీ ఈ ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీ అంటే విదేశీ కంపెనీ, ఆస్ట్రేలియా, జర్మనీ, జపాన్ ఉండే కంపెనీకి ఈయన ట్రాన్సాక్షన్ చేసిండు, డంప్ ట్రాన్సాక్షన్ యాభై ఐదు కోట్ల రూపాయలు. ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒకవైపు ఏసీబీ అధికారులు, మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించిన అధికారులు. ఈడీ అధికారులు ఎందుకు రంగంలోకి దిగుతారంటే డబ్బులు అవకతవకలు జరిగినప్పుడు, అంటే మనీ లాండరింగ్కి పాల్పడినప్పుడు, లేకపోతే ఈ డబ్బులు ఏదైతే హవాలా రూపంలో డబ్బులు తరలించినప్పుడు మాత్రమే ఈడీ అధికారులు తెర ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ యాభై ఐదు కోట్ల రూపాయలు ఎట్లా పంపించిండు, ఏ త్రూ పంపించిండు, దేనికి పంపించిండు, ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. ఇంకోటి ఏంటంటే తెలంగాణ ప్రజలు చెప్పేది ఈ ఫార్ములా ఈ రేసింగ్ దేనికి ఉపయోగపడ్డది? సుయ్యి సుయ్యి అని కూడా కార్లు తిప్పుతారు కదా, ట్యాంక్ బండ్ కాడ తిప్పేది కదా, అదేమన్నా అక్కడికి వచ్చేదా, బోకు వచ్చేదా, నీళ్ళు తాగేదా? దాన్ని చూస్తే ఏమొచ్చేది? దాన్ని సూర్యునికి పోతే పదిహేను వందల రూపాయల టికెట్, దాంట్లో కూర్చోవాలంటే ఇరవై వేల రూపాయల టికెట్, దాన్ని ఇంకా లోపల సుయ్యి సుయ్యి అని మనం తిప్పాలంటే దానికి ఒక స్టేచరు కథ, ఇదో వ్యవహారం, మొత్తం ట్రాఫిక్ జామ్ ఆగమాగం అవుతుండే కేటీఆర్ కథ అంతా. సరే, ఈ టాపిక్ అంతా పక్కన పెడితే కేటీఆర్ని ఒక్క రోజైనా జైల్లో పెట్టాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా ఉన్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్వయాన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్న మాట. ఒక్క రోజన్నా కేటీఆర్ని జైల్లో పెట్టాలి. అది చంచల్గూడ జైలా, చెర్లపల్లి జైలా, లోకల్ జైలా, చిన్న జైలా, పెద్ద జైలా, సెకండరీ. రేవంత్ రెడ్డిని గతంలో కేటీఆర్ నానా రకాల ఇబ్బంది పెట్టిండు కదా. Not only Revanth Reddy, కాంగ్రెస్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యక్తులను కేటీఆర్ నానా రకాలుగా తిప్పలు పెట్టిండు. జైల్లోకి పంపించిండు, లాఠీ దెబ్బలు తినిపించిండు, అడ్డుకున్నాడు, కొట్టించిండు, పోలీసు వాళ్ళను పెట్టి ఆగమాగం చేసిండు కేటీఆర్. మాలాంటి వాళ్ళను కూడా కేటీఆర్ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండు కదా, నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు కదా. కాబట్టి కాంగ్రెస్ కథ ఇప్పుడు ఏంటంటే, మేము ఇబ్బంది పడ్డప్పుడు కేటీఆర్ మమ్మల్ని చూసి నవ్వుకున్నాడు కదా, కేటీఆర్ ఒక్క రోజన్నా ఇబ్బంది పడాలి అంటే మేము గతంలో పడ్డటువంటి బాధ కేటీఆర్కి ఇప్పుడు తెలవాలి. ఒక బాధ ఇంకో మనిషికి, మన పడ్డ బాధ ఇంకో మనిషికి తెలవాలంటే ఆ మనిషి కూడా మనం మనం పడ్డటువంటి బాధని పడాలి కదా. సేమ్ అదే రూపంలో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఒక్క రోజన్నా కేటీఆర్ని జైల్లో పెట్టాలి, ఒక్క రోజన్నా తీసుకుపోయి లోపటేయాలనేది ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక భయంకరమైన మాస్టర్ ప్లాన్ అనేది వినబడుతున్నది. అందుకే కేటీఆర్ ఏసీబీకి సంబంధించినటువంటి కేసులకు సంబంధించిన నోటీస్ మళ్ళీ పంపించారు. ఈడీ మళ్ళీ నోటీస్ ఇచ్చింది, కేటీఆర్ విచారణకు హాజరు కావాలని చెప్పి చెప్పినారు. ఆల్రెడీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ రద్దయినటువంటి సందర్భంలో సో కేటీఆర్ని దాదాపు రెండు మూడు రోజుల్లో, ఎక్కువ టైం కూడా లేదు, రేపో ఎల్లుండో కేటీఆర్ పక్కా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. దాంట్లో వేరే ఆప్షన్ కూడా కనబడతలేదు. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ మొన్న ఏసీబీ ఆఫీసుకు పోయినప్పుడు కేటీఆర్కు భయం వణికినాయి, ఇట్లా మొత్తం గజ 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 గజలు ఆడిపోయింది కేటీఆర్. ఏం చేయాలో అర్థం కాలే. ఏసీబీ అధికారులు మీ లాయర్ లేకుండా మీరు లోపలికి రండి, మీ అడ్వకేట్ లేకుండా నేను రానండి అట్లా అంటున్నాడు. నా అడ్వకేట్ ఉంటేనే నేను వస్తా, పుసుక్కున్న లోపలి తీసుకుపోయి నన్ను మెత్త తంతే, లేకపోతే లోపలి తీసుకుపోయి నన్ను జైల్లో పెడితే నా పరిస్థితి ఏందని భయపడుతున్నాడు. నేను ఏమంటా అంటే ఎస్, కేటీఆర్ IT develop చేసిండు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, మంచి పనులే చేసిండు, చేయలేదని నేను చెప్పను. కానీ మంచి పనులు చేస్తూ ముసుగులో దందా చేసిండు కేటీఆర్. మామూలు దందా చేయలే, భయంకరమైన దందాలు చేసిండు. ఆ దందాలు ఆయనతో పాటు ఆయన వెనుకున్నటువంటి బ్యాచ్ శివబాలకృష్ణ అని ఒకడు ఉంటాడు, ఆడేమో ఏది హెచ్ఎండిఏకి సంబంధించిన కమిషనరు వాడో దందా, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఉన్నారు, అంటే కొంతమంది అధికారులు వాళ్ళో దందా. మొత్తం కేటీఆర్ని అడ్డం పెట్టుకొని ఇవన్నీ కేటీఆర్కి తెలియదా అంటే తెలుసు. ఇప్పుడు ఒక ఆఫీస్లో ఒక బాసుకు తెలియకుండా ఎంప్లాయీస్ చిల్లర చిల్లర చేస్తున్నారు, ఎందుకు చేస్తారండి? బాస్కు ఆ మాత్రం తెలియదా? పెద్ద పెద్ద స్కాములు చేస్తారు, బాసుకు తెలియకుండా ఎంప్లాయీస్ చేస్తున్నారంటే బాస్కి ఎంతో కొంత షేర్ ఉన్నట్టే కదా. మరి కేటీఆర్ కూడా ఎంతో కొంత టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ షేర్ చేయకుండా ఉత్తగానే చేస్తారా? అసలు నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ కేటీఆర్ పోతే ట్వంటీ పర్సెంట్ వీళ్ళకి పోతుంది నన్ను అడిగితే. ఇవన్నీ ఒక పెద్ద దందా. కాబట్టి కేటీఆర్ను ఒక్క రోజన్నా జైల్లో పెట్టాలి. సరే, ఇది కక్ష సాధింపు చర్యలు అని చెప్తారా, లేకపోతే రేవంత్ రెడ్డి రివెంజ్ పాలిటిక్స్ అని చెప్తారా, ఏం చెప్తారా అనేది సెకండరీ. కానీ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెడ్రూమ్లోకి పోయి మరి పోలీసులు అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి పార్లమెంట్ అంటే కరోనా టైంలో ఆయన మల్కాజ్గిరికి పోతుంటే రేవంత్ రెడ్డిని అడ్డుకున్నారు, రేవంత్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. కేటీఆర్ పైన కేటీఆర్ ఫామ్ హౌస్ పైన రేవంత్ రెడ్డి డోర్ డ్రోన్ ఎగరేసినందుకు రేవంత్ రెడ్డిని దారుణంగా అరెస్ట్ చేశారు. ఓటుకు నోటుకు సంబంధించిన కేసులో రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డి గుర్తుకుంటాయి కదా. సరే, రేవంత్ రెడ్డికి ఒకవేళ ఇవన్నీ గుర్తుకుంటాయి, రాజకీయాలలో శాశ్వత మిత్రులు ఉండరు, శత్రువులు ఉండరు. రేవంత్ రెడ్డి కేటీఆర్ కట్టెలిత్రం కొట్టుకోరు, మంచిగా కూర్చొని దావత్ చేసుకుంటారు. దాని అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే కదా. పాలిటిక్స్లో నేను చెప్తున్నా ఫ్రెండ్షిప్ ఎనిమీస్ రెండు ఉండయి, ఇద్దరు దోస్తులే దోస్తుల లెక్కనే కలిసి ఉంటారు, దాంట్లో వేరే ఆప్షనే ఉండదు. నేనేమంటా అంటే ఒకవేళ రేవంత్ రెడ్డి కోపం లేకపోయినా రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కన్నా ఒక రవ గింజంత కోపం అని ఉంటుంది కదా. గతంలో నేను కేటీఆర్ నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు, నీకు అస్సలు ఎన్ని ఉప్పు కారం తింటలేవా, నీకు ఇంత రోషం లేదా ఎవరన్నా అంటారు కదా, ఎవరైనా సాధారణంగా మాట్లాడతారు కదా. Not only Revanth Reddy, అందరి బాధ అదే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాధ అదే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాధ అదే, ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ అదే, తీన్మార్ మల్లన్న బాధ అదే. మాలాంటోళ్ళ మాలాంటోళ్ళ నాకు కూడా ఉంటుంది బాధ. కేటీఆర్ నన్ను తీసుకుపోయి పద్నాలుగు రోజులు జైల్లో పెట్టిండు, చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో. నేను కూడా తిప్పలు పడ్డా, ఇబ్బందులు పడ్డా. ఇంటికాడ బాత్రూమ్ కాడ ఉచ్చ పోస్తుంటే తీసుకుపోయారు పోలీసులు నన్ను, బాత్రూమ్ కాడ టాయిలెట్ పోస్తుంటే తీసుకుపోయారు పోలీసులు నన్ను. ఏది నువ్వు వాళ్ళని తిట్టిన బట్ట, వీళ్ళని విమర్శించిన బట్ట, నడురా బాయ్ నడురా అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారు. ఇవన్నీ నేను ఫేస్ చేస్తూ వచ్చిన. కేటీఆర్ కూడా ఆ బాధ తెలవాలి కదా. మొన్న కవిత జైలుకు పోతే ఓ కన్నీళ్ళు పెట్టుకున్నాడు కేటీఆర్, దొంగ కన్నీళ్ళు. దందా చేసిందనే కదా ఆమె తీసుకుపోయి జైల్లో పెట్టి. మేము ఏ దందా చేయకపోయినా మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పెట్టినావు కదా. మీ చెల్లె దందా చేస్తేనే తీసుకుపోయారు, ఏ దందా చేయలేదని మళ్ళీ నువ్వే చెప్తావు. మూడు నెలలు ఎట్లుంటారు జైల్లో? తొంభై రోజుల పాటు ఆమె జైల్లో ఉంది కదా. దందా చేయకపోతే జైల్లో ఎందుకుంటారు? మేము ఏ దందా చేయలేము, మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి కేవలం మమ్మల్ని పద్నాలుగు రోజులు రిమాండ్ చేసి పద్నాలుగు రోజులలో బయటకు వచ్చినాం. న్యాయస్థానాలపైన మాకు గౌరవం ఉన్నది. కానీ కేటీఆర్ నువ్వు చేసినటువంటి దందా మామూలు దందా కాదు. రాసి పెట్టుకో కేటీఆర్, నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు ఏ నాకంటే పెద్ద మనిషే లేడు నేను తీసిమార్కాని అనుకుంటున్నావు, కానీ చాలా ఇబ్బంది అవుతుంది. నేను మళ్ళీ చెప్తా కేటీఆర్కి, మళ్ళీ మళ్ళీ చెప్తా, ఏదైనా కూడా ఒక స్టాండ్ మీద ఉండాలి మనిషి. ఏది నాకు అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా, ఇది కాదు కదా. అధికారం ఉన్నప్పుడు మాలాంటి జర్నలిస్ట్ ఎప్పుడన్నా వచ్చి మిమ్మల్ని కలుస్తే ఎప్పుడన్నా కలు అసలు వన్ పర్సెంట్ అని మా దిక్కు చూసినావా, మమ్మల్ని డేకినావా? ఈరోజు ఇదే కేటీఆర్ మాకు ఫోన్లు చేపిస్తున్నాడు, మీరు బీఆర్ఎస్కి సపోర్ట్ చేయండి మీకు డబ్బులు ఇస్తాం, మీరు ఫలాని పార్టీకి సపోర్ట్ చేయండి మీకు డబ్బులు ఇస్తాం, ఫలాని వ్యక్తికి సపోర్ట్ చేయండి డబ్బులు ఇస్తాం. సిగ్గు లేదు కేటీఆర్, కొంచెమైనా మినిమం కామన్ సెన్స్ లేదు కేటీఆర్కి, మినిమం కూడా ఏమైనా ఉండాలి కదా.
ఇదంతా చేసుకుంటూ దందాలు చేసుకుంటూ యాభై ఐదు కోట్ల రూపాయల గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఇంకా కొడుతూ పైన ఇంకా దబాయింపు, నేనేం తప్పు చేయలే, ఏం తప్పు చేయలే. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒక సిగ్గుశరం ఏమన్నా ఉండాలి. ఇంకెన్ని రోజులు ఈ కేటీఆర్ని బయట ఇడిచిపెట్టుడు? ఈ కేటీఆర్ నిజంగానే యాభై ఐదు కోట్ల రూపాయల దందా చేస్తే ప్రభుత్వం మీ చేతుల్లోనే ఉన్నది కదా, తీసుకుపోయి బొక్కలేర్రి. ఇదెందుకు బయట ఎందుకు కూస్తుర్రు? ప్రభుత్వం మీ చేతులు ఉంది, అధికారం మీ చేతిలో, మీ మీరు ఎంక్వైరీ చేపియవచ్చు, స్పెషల్ టీములు పెట్టి ఎంక్వైరీ చేపియవచ్చు, మీ చేతిలో పవర్స్ ఉన్నాయి, మీ చేతిలో. మీకు అర్థమవుతుందా? కేటీఆర్ తప్పు అయితే, కేటీఆర్ దందా చేస్తే రెండు నిమిషాలలో పేపర్లు బయటికి తేవచ్చు, ఆ దందాకి సంబంధించిన డాక్యుమెంట్స్ బయటికి తేవచ్చు, తీసుకుపోయి లోపడేయవచ్చు. ఎందుకు ఇదంతా రొచ్చు రొచ్చు ఎందుకు, రోతంత ఎందుకు? ఆయన ఏమో అరెస్ట్ అవుతారని అంటారు, ఈయన అరెస్ట్ అవుతారు, ఇదే ఈ పెంట ఎందుకు? ఎప్పుడు చెప్పిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట మీద ఏమైనా గౌరవం ఉందా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట మీద? ఇప్పటికన్నా కొద్దిగా చూ చూడుర్రి, కేటీఆర్ కథ వ్యవహారం అంతా చూసే ప్రయత్నం చేయర్రి. నేనేమంటా అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి వంద శాతం ఉన్నది ఏది, ఒక్క రోజున కేటీఆర్ని జైల్లో పెట్టాలనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఉన్నది. ఎందుకంటే కేటీఆర్ గతంలో చేసినటువంటి పెంట కూడా అదే. నేను నేను చెప్తున్నా కదా భయ్, టు బీ ఫ్రాంక్ చెప్తాను, కేటీఆర్ పనే చేసిండు, మంచి పనే చేసిండు, IT development చేసిండు, హైదరాబాద్ డెవలప్మెంట్లో కేటీఆర్ పాత్ర హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, దాంట్లో నేను వేరే ఆప్షన్ లేదు కాదు అని నేను చెప్పా. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కేటీఆర్ హైదరాబాద్ డెవలప్మెంట్ చేసిండు, కానీ దొంగ పనులు కూడా చేసిండు, దొంగ పనులు చేసిండు, దందాలు కూడా చేసిండు అని చెప్తా. మంచి పనితో పాటు దందాలు కూడా చేసిండు, దందాలు ఎక్కువ చేసిండు, మంచి పనుల కంటే ఎక్కువ దందాలు చేసిండు. ఈ దందాలు తక్కువ చేసి మంచి పనులు ఎక్కువ వేస్తే కేటీఆర్ మంచి పేరు ఉంటుండే. బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం కూడా కేటీఆరే కదా, కేటీఆర్ వ్యవహారం, కేటీఆర్ దందానే కదా, కేటీఆర్ చేయబట్టే కదా ఇదంతా జరిగింది. ఇంకా తిడితే కోపాలు వస్తాయి వీళ్ళకు, తిడితే కోపాలు వస్తాయి. ఏ కేటీఆర్ తిడుతున్నాడు, ఏమా సుట్టపోడా కేటీఆర్, సుట్టపోడా, పాలోడా, పగోడా? బాజప్తో మాట్లాడతాం తప్పు జరిగితే. ఏం కేటీఆర్ ఏమన్నా దేవుడా దయమా? కేటీఆర్ అయితే దేవుడైతే దండం పెట్టనీకి, దయమైతే భయపడనీకి, దాంట్లో వేరే ఆప్షనే లేదు. కాంగ్రెస్ అయినా సరే బరాబర్ మాట్లాడతాం. కేటీఆర్ యాభై ఐదు కోట్ల రూపాయల అవకతవకలకు పాల్పడ్డని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తా ఉంది కదా, దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ని ఫస్ట్ అరెస్ట్ చేయదు, ఫస్ట్ అరెస్ట్ చేయరు. ఇవన్నీ పక్కన పెట్టరు డ్రామా అంతా. మీకు మీకు శాతగాక ఈడీకి ఎందుకు ఇచ్చారు? E D central bureau of investigation సిబిఐకి ఇస్తారు, మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీకి ఎందుకు ఇస్తారు? మీ దగ్గర లేదా? సిఐడి మీ దగ్గరనే ఉంది కదా, IT మీ దగ్గరనే ఉంది కదా, ఏసీబీకి ఇవ్వచ్చు కదా, యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళకి ఎందుకు ఇస్తారు? సెంట్రల్కి ఎందుకు ఇస్తారు? అంటే మీతో అయితే లేదా? సెంట్రల్ డిపార్ట్మెంట్ అయితేనే చేయగలుగుతుందనే ఒపీనియన్ ఉందా ఇట్లా? ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కేటీఆర్ని ఒక్కరోజు జైల్లో పెట్టాలనేటటువంటి ఆలోచన లేదు. ఒక్కరోజైనా మేము పడ్డ బాధ కేటీఆర్కి తెలవాలి, మేము పడ్డ ఇబ్బంది కేటీఆర్కి తెలవాలని కాంగ్రెస్ ప్రభుత్వం తపన. కానీ కానీ ఒకటైతే వాస్తవం, కేటీఆర్ని జైల్లో పెడితే ఖచ్చితంగా సానుభూతి మాత్రం బీఆర్ఎస్ పార్టీ పైన వస్తుంది, పబ్లిక్ కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా అవుతారు. అది కేసీఆర్ ఎట్లనో అట్లా ఉపాయం కట్టే ప్రయత్నం చేస్తారు. కానీ కవితది ఫెయిల్ అయింది, కేటీఆర్ది మాత్రం ఫెయిల్ కాదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కేటీఆర్ ఏది హైడ్రా బాధితులను కలవడం, మూసీ బాధితులను కలవడం, లగిచెర్ల ఇన్సిడెంట్లో కేటీఆర్ ముందుకు రావడం, ఇవన్నీ కూడా చూసినాం కదా. కొంత కేటీఆర్ అరెస్ట్ అయితే కేటీఆర్కు సానుభూతి వస్తుంది, కేటీఆర్కు పాజిటివ్నెస్ కూడా వస్తుంది. కొంత కేటీఆర్ని అరెస్ట్ చేసిన తర్వాత కాంగ్రెస్ ఒక ఫైవ్ నుండి టెన్ పర్సెంట్ డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కానీ వన్ డే వన్ డే అంటే ఒక్క రోజన్నా కేటీఆర్ని జైల్లో పెట్టాలనేది మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక భయంకరమైన మాస్టర్ ప్లాన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే ప్లాన్లో ఉండడనేటటువంటి ఒక చర్చ. పాపం రేవంత్ రెడ్డి అరెస్టు చేయకపోయినా కేటీఆర్ని ఫస్ట్ నువ్వు చేయాలని చెప్తున్నాడు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చేయాలి, ఇమ్మీడియట్లీ కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సింది, నువ్వు వేరే ఆప్షన్ లేదని చెప్తున్నారట. ఈ ప్రెజర్ భరించలేకన్నా ఈ రేవంత్ రెడ్డికి వేరే ఆప్షన్ లేదు కాబట్టి తీసుకుపోయి లోపట్టేసి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. రెండు రోజులలో కేటీఆర్ అరెస్ట్ ఉండబోతున్నది. జస్ట్ టూ డేస్లో కేటీఆర్ చెర్లపల్లి లేదా చంచల్గూడ. చూద్దాం ఏం జరగబోతుంది.